అందరికీ ముందుగా నమస్కారం. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. స్వామి, నేను వారాహి అమ్మవారు మాలలో ఉన్నాను. నిన్నటి రోజు నుంచి మాలని ధరించడం జరిగింది. అంతేకాదు, మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ నాని బ్లాగ్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ కూడా. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ముందుగా ఈ వీడియోలో నేను ఈరోజు ప్రధానంగా రావడానికి కారణం ఏంటంటే, మనం గత కొన్ని నెలల నుంచి కరుంగాలి మాలలు అయితే ఇస్తూ ఉన్నాము. మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మన మొత్తం కంట్రీ లెవెల్లో మొత్తం అందరికీ సప్లై చేస్తున్నాం. అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అందరూ అంటే చాలా అంటే చాలా బాగున్నారు. అబోవ్ 80% సక్సెస్ రేట్ ఉంది. 80% పీపుల్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ రిపీటెడ్గా ఫోన్ చేసి మరి రిపీటెడ్గా మాలలు అయితే పర్చేజ్ చేస్తూ ఉన్నారు, కరుంగాలి మాలలు. అదేవిధంగా చాలామంది నన్ను అడగడం జరిగింది, ఏమని, బ్రదరు ఏమన్నా కుదిరితే రుద్రాక్షలు కూడా ఏమన్నా అవైలబుల్ చేయగలరా అని అడిగారు. ఆ పని మీద నేను ఆల్రెడీ నేపాల్ కూడా వెళ్ళాను. కొన్ని వీడియోలు కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. మీరు అందరూ కూడా ఆదరించారు వీడియోస్ని. అదేవిధంగా మన దగ్గర ఇప్పుడు రుద్రాక్షలు అయితే అవైలబుల్ అవుతున్నాయి. రుద్రాక్షలు ఎక్కడ ఏ ముక్కు నుంచి ఏ ముక్కు వరకే అవైలబుల్ అవుతున్నది అనేది నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. స్వామి చూడండి ఒకసారి, మన దగ్గర ప్రధానంగా దొరికే రుద్రాక్షలు ఇదిగో చూడండి. ఇవి వచ్చేసి పంచముఖి రుద్రాక్షలు అనమాట. 6 mm, 6 mm, 8 mm. ఇది 8 mm, ఇది 6 mm పంచముఖి. ఇవన్నీ పంచముఖిలోనే ఉంటాయి. ఇవి ఈ చిన్న రుద్రాక్షలు మాలలు చాలామంది మనం చూస్తూ ఉంటాము. అయ్యప్ప స్వామి దారన్నప్పుడు, శివ మాల వేసుకున్నప్పుడు, అమ్మవారి మాల వేసుకున్నప్పుడు ఖచ్చితంగా రుద్రాక్షలు అయితే ధరిస్తూ ఉంటారు. కానీ మీరు మాల ధరించేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, అవి ఒరిజినలా కాదా అని. ఒరిజినల్ అయితే ఇలాగుంటాయి. ఇది నేపాల్ నుంచి నేను వస్తూ వస్తూ కొన్ని మాలలు అయితే పట్టుకొని వచ్చా. అంటే కొంతమంది ప్రత్యేకంగా అడిగారు, వాళ్ళ కోసం తెచ్చాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి, ప్రొవైడ్ చేద్దాం. అంతేకాదు, ఇవి కాకుండా మన దగ్గర ఎన్ని ముఖాల వరకు అవైలబుల్లో ఉన్నాయంటే ప్రస్తుతానికి 3 నుంచి 7 ముఖాల వరకు రుద్రాక్షలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవి లిమిటెడ్గానే అవైలబుల్లో ఉన్నాయి, ఎక్కువ లేవు. మీరు ఆర్డర్లు ఇస్తే కొన్ని రోజుల తర్వాత నేనైతే అవైలబుల్ చేపిస్తా. ఇంకా అంతేకాకుండా పంచముఖి రుద్రాక్షలు కూడా మన దగ్గర స్వాములు మాలల రూపంలో అవైలబుల్లో ఉన్నాయి. పెద్ద కాయ చూపిస్తాను నేను మీకు. ఇదిగో చూడండి, ఈ పంచముఖి రుద్రాక్షలు అన్నమాట. ఇవి మొత్తం 54 బీడ్స్ కాయలు వస్తాయి. 54 + 1 కొలికి పూస. ఇవి మొత్తం 54 + 1 కొలికి పూసతో ఈ రుద్రాక్ష మాలలు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ పంచముఖాలు అన్నమాట. పంచముఖాలకు సంబంధించిన రుద్రాక్ష మాల. ఓకేనా? ఎవరికైనా కావాలంటే విడిగా కాయలైనా మన దగ్గర ఉన్నాయి, రుద్రాక్ష కాయలు పంచముఖి, లేదు మాలల రూపంలో అయినా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా మీకు కావాలంటే మన దగ్గర ఆల్రెడీ ముందు చెప్పాను, మనకి 3 ఫేస్, 4 ఫేస్, 4 5th 6th 7 face వరకు మన దగ్గర అయితే రుద్రాక్షలు ప్రస్తుతానికి అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఎవరికైనా కావాలంటే మేలు రకం రుద్రాక్షలు అయితే నేను తెప్పించడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశము. అంతేకాదు మన ఛానల్లో మీకు ఎవరికైనా కావాలంటే రుద్రాక్షలు మటుకు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సేమ్ అదే విధంగా ఎలాగైతే కరుంగల్ మాల్లో కొంటున్నారో అదేవిధంగా. Thank you, thank you friends, thank you so much. జై హింద్.